మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ Analyst Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ముంబై నటి అయిన కాదంబరి జెత్వానీ సాక్షి ఛానల్స్ కి సంబంధించి అటు పేపర్ అలానే న్యూస్ ఛానల్ కి సంబంధించి పరువు నష్ట దావా వేస్తూ నోటీసులు పంపించింది. అసలు ఇది ఎంతవరకు సమంజసం అంటారు? ఒక ఛానల్ కి ఇలా పంపడం కరెక్టేనా?
ఇప్పుడు వార్తాపత్రికలైనా సరే, న్యూస్ ఛానల్స్ అయినా సరే, మొట్టమొదటగా అవి వ్యాపార సంస్థలు. అంటే ప్రాఫిట్ మోటివ్ తోటే ఏర్పాటు చేసిన వ్యాపార సంస్థలు. ఏ మీడియా సంస్థలు చూసుకున్నా కూడా అంటే వాళ్ళ కమర్షియల్ వైబిలిటీ కోసమే మీడియా సంస్థల నిర్వహణ జరుగుతూ ఉంటుంది. కానీ సాక్షి దగ్గరికి వచ్చేటప్పటికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉన్న రోజుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పొలిటికల్ ఎజెండా అమలుపరచడం కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా సాక్షి మీడియా సంస్థ ఏర్పాటు జరిగింది. ఆ సంస్థ ఏర్పాటు, దాని పెట్టుబడులు, దాని మీద ఉన్న సిబిఐ కేసులు, అది ఎన్ఫోర్స్మెంట్ సీజర్లో ఉండటం, ఇవన్నీ వేరే ఇష్యూస్. ఒక రాజకీయ పార్టీని నడుపుతున్న, రాజకీయ పార్టీ అధినేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ యాజమాన్యంలో ఉన్న సాక్షి పేపరు డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎజెండా కోసమే పనిచేస్తుంది. ఎంత మేము అన్బయాస్డ్గా మేము అసలు నిజాన్ని నిర్ధారణ చేసుకున్న తర్వాతే మా సాక్షిలో వార్తలు ప్రచురిస్తాము అని చెప్పని ఈ మధ్య భారతి గారు చెప్పినా కూడా నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రత్యర్థుల్ని విమర్శించటం, జగన్మోహన్ రెడ్డి గారిని స్తుతించటమే ఎజెండాగా సాక్షి డే వన్ నుంచి ఈ రోజు దాకా పనిచేస్తుంది అనేది వాస్తవం. ఇటువంటి పరిస్థితుల్లో రీసెంట్గా కాదంబరి జత్వాని, ముంబైకి సంబంధించిన యాక్ట్రెస్, ఆ అమ్మాయికి సంబంధించి ఒక వివాదం చెలరేగింది వాస్తవం. ఈ చెలరేగిన సందర్భంగా మరి సాక్షి పేపర్లో ఆ అమ్మాయిని చాలా నీచంగా చిత్రీకరిస్తా కార్పొరేటు ప్రముఖుల్ని హనీ ట్రాప్ చేయటం, వారిని బ్లాక్మెయిల్ చేయటం, వారి నుంచి డబ్బు దండుకోవటం అనేది ఈ కాదంబరి జత్వానికి ఒక హ్యాబిచువల్ అఫెండర్గా మారిపోయింది. ఈ అమ్మాయి చాలా మందిని ఈ విధంగానే వేధింపులకు గురి చేసింది. ఈ అమ్మాయి మీద ముంబైలో చాలా పోలీస్ కేసులు నమోదయ్యి ఉన్నాయి అని చెప్పని ఆ అమ్మాయి ఫోటో ప్రచురిస్తూ ఆ అమ్మాయి వ్యక్తిత్వాన్ని బజార్లో అంటే నడి బజార్లో పెట్టేసి ఆ అమ్మాయిని అత్యంత జుగుత్సాకరమైన వ్యక్తిగా చిత్రీకరిస్తా ఒక కథనం రాసేశారు, ఒక ఫుల్ పేజ్ స్టోరీ నడిపించారు. మరి అటువంటి ఒక కథనం రాస్తున్నప్పుడు దానికి సంబంధించిన ఆధారాలు, సాక్ష్యాలు, రుజువులు చూపాల్సిన బాధ్యత కూడా ఆ యాజమాన్యం మీదే ఉంటుంది. మీరు రాసిన ఈ కథనం వల్ల నా వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డారు మీరు, నా మీద కేసులున్నాయని చెప్పని చెప్పారు, నేను హనీ ట్రాప్ ఒక హ్యాబిచువల్గా దీన్ని కొనసాగిస్తున్నాను, కార్పొరేట్ ప్రముఖుల్ని టార్గెట్గా చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి డబ్బు దండుకుంటున్నాను అని చెప్పని నన్ను, నా వ్యక్తిత్వాన్ని, నా కుటుంబాన్ని, మా పరువు ప్రతిష్టల్ని భంగం కలిగించారు మీరు అని చెప్పని అమ్మాయి వాళ్ళ లీగల్ నోటీస్ ఇచ్చింది. ఇక్కడ సాక్షి ఏ విధమైన కథనాలు వండివార్చింది అనేది చాలా సందర్భాల్లో మనం చూసాం. అంటే సహజంగానే జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ఎజెండాలో భాగంగా ప్రత్యర్థుల వ్యక్తిత్వ హననానికి పాల్పడటం అనేది మనం చాలా సందర్భాల్లో రుజువైంది మనకి. జగన్మోహన్ రెడ్డి గారి సొంత చిన్నాన్న వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే ఇదే సాక్షిలో ముందు దాన్ని సహజ మరణంగా, గుండెపోటుగా చిత్రీకరించారు. కానీ తర్వాత అది హత్యగా నిర్ధారణ అయిన తర్వాత ఒక హత్య కేసు వాస్తవాలను వక్రీకరిస్తా, సహజంగా ఒక హత్య జరిగితే ఆ హత్య అంటే విచారణకి ప్రతిబంధకాలు కల్పించే స్థాయిలో కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా కథనాలు రాయకూడదు. కానీ పూర్తి వాస్తవాలను వక్రీకరిస్తా ఇది నారాసుర రక్త చరిత్ర అని చెప్పని ఆనాడు పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వ హననానికి పాల్పడతా కథనం రాశారు. వాస్తవం ఇంకా కాదంబరి జత్వాని ఫైల్ చేసిన కేసు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో ఫైల్ చేసి ఉండాల్సింది, ఫైల్ చేయలే ఆయన. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఏ స్టేట్మెంట్ ఇస్తే ఆ స్టేట్మెంట్ ఆయన రాజకీయ ప్రత్యర్థుల్ని తోలనాటం కోసం, వాళ్ళ స్థాయి ప్రజల్లో పలచం చేయటం కోసం పూర్తి అసత్యాలనే ప్రచారం చేశారు. నారా లోకేష్ హాయ్లాండ్ కొట్టేశాడు అని చెప్పని వైసీపీ సోషల్ మీడియా ఒక పుకారు పుట్టిస్తే, దాన్ని వైసీపీ నాయకులు ప్రస్తావిస్తే దాన్ని ఒక కథనంగా సాక్షిలో ప్రచురించేవారు. అలాగే విశాఖపట్నంలో సిఐఏ కన్వెన్షన్స్ జరిగిన సందర్భంగా 25 లక్షల రూపాయల స్నాక్స్ నారా లోకేష్ తినేశాడు అని చెప్పని నారా లోకేష్ని ఒక తిండిపోతుగా, ఒక అసమర్థుడిగా చిత్రీకరిస్తా ఆయన వ్యక్తిత్వానికి పాల్పడతా ఒక కథనం రాశారు. మరి దాని మీద నారా లోకేష్ కూడా ఇవాళ విశాఖపట్నం కోర్టులో 75 కోట్ల రూపాయలకి పరువు నష్టం దావా దాఖలు చేస్తున్నాడు. అలాగే ఇప్పుడు పరిమళ జత్వాని కూడా లీగల్ నోటీస్ పంపించడం జరిగింది. ఎందుకంటే అసలు సిసలు హ్యాబిచువల్ అఫెండర్లుగా సాక్షి తయారైంది అనేది వాస్తవం. అసలు నిజాలని పూర్తి స్థాయిలో వక్రీకరించి కేవలం అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కరపత్రికలాగా మారిపోయి, పార్టీ కరపత్రిక అయినా కూడా వాళ్ళ పార్టీ పాంప్లెట్గా అయినా సరే నిజాన్ని అబద్ధంగా, అబద్ధాన్ని నిజంగా చిత్రీకరించే స్థాయిలో ప్రచారాలు చేస్తుంటే సహజంగానే ప్రత్యర్థులు అది ఎవరికి చురుకు ముడితే వాళ్ళు చట్టపరంగా స్పందించే హక్కు ఉంది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన వ్యక్తిత్వాన్నో, వాళ్ళ కుటుంబ సభ్యుల వ్యక్తిత్వాన్నో, ఆయన బంధుమిత్రుల వ్యక్తిత్వాన్నో హననం చేస్తూ వేరే ప్రత్యర్థులు ఎవరైనా ఆయన మీద ట్రోల్ చేస్తేనో ప్రచారం చేస్తేనో ఆయన సహిస్తారా? కానీ ఇక్కడ ఇదే సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారి సొంత చిన్నాన్న, ఇందాక నేను చెప్పినట్టుగానే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగితే ఈ సాక్షిలోనే ఆ హత్యకి బాధ్యులు ఒకనాడేమో చంద్రబాబు నాయుడు గారిని కాపాదించారు, ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి సొంత కుమార్తె డాక్టర్ సునీత గారు, సునీత గారి భర్త రాజశేఖర రెడ్డి గారికి ఆపాదిస్తూ కథనాలు రాశారు. మరి జరిగింది ఒక హత్య, సిబిఐ విచారణ చేస్తా ఉంది, పలానా వాళ్ళు సూత్రధారులు, పలానా వాళ్ళు పాత్రధారులు అని చెప్పని నిర్ధారణ చేసి కోర్టులో ఛార్జ్షీట్లు ఫైల్ చేస్తా ఉంది, అరెస్టులు చేస్తా ఉంది. మరి ఈ విధంగా సిబిఐ విచారణలో వాస్తవాలు నిర్ధారణ అవుతుంటే కూడా మరి అదే సాక్షి ద్వారా ఎవరెవరినైతే సిబిఐ నిర్ధారణ చేస్తుందో వాళ్ళందరిని అమాయకులు, ఆణిముత్యాలు, సాధుముత్యాలు అని చెప్పని చిత్రీకరిస్తా, బాధితుల్ని దోషులుగా, బాధ్యులుగా చిత్రీకరిస్తా కథనాలు రాస్తున్నప్పుడు మరి అదే వార్తాపత్రిక అయిన మాత్రాన, ఛానల్ అయిన మాత్రాన వాళ్ళ వ్యక్తుల క్రెడిబిలిటీ వాళ్ళు దెబ్బతీస్తున్నప్పుడు వాళ్ళ క్రెడిబిలిటీని, వాళ్ళ ఇంటెగ్రిటీని న్యాయస్థానాల్లో వీళ్ళెందుకు సవాల్ చేయరు? అలాగే ఇవాళ కాదంబరి జేత్వాని వ్యక్తిత్వానికి మచ్చ తెచ్చే విధంగా ఒక రకమైన చాలా చులకన చేసే విధమైన కథనాలు సాక్షిలో రాసినప్పుడు దాన్ని సవాల్ చేసే హక్కు ఆ అమ్మాయికి ఉంది. ఆ హక్కుని వినియోగించుకునే ఈరోజు ఆమె లీగల్ నోటీస్ ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని సందర్భాల్లో ఇంతమంది చట్టపరంగా సాక్షి ఇంటెగ్రిటీని ప్రశ్నిస్తా ఉన్నప్పుడు మరి ఆ సాక్షి యాజమాన్యం కూడా పునరాలోచించుకోవాలి. ఇవాళ వార్తాపత్రికగా చలామణవుతూ మీడియా హక్కుల గురించి ప్రస్తావిస్తూ తాను మాత్రం ఈ రకమైన దిగజారుడు కథనాలతోటి వ్యక్తుల వ్యక్తిత్వాన్ని, వ్యక్తిగత జీవితాన్ని మేము నడిబజార్లో ప్రశ్నార్థకం చేస్తాము అని అంటే ఆ వ్యక్తులకి కూడా వాళ్ళకి ఉండే హక్కులు వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ పరువు ప్రతిష్టలకు భంగం కలిగినప్పుడు ఏ రకమైన చర్యలకైనా చట్టపరంగా ప్రొసీడ్ అయ్యే హక్కు వాళ్ళకుంది. దాన్ని సద్వినియోగం చేసుకునే ఇవాళ కాదంబరి జేత్వాని కూడా సాక్షికి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇటువంటి కథనాల ద్వారా తన స్థాయి తానే కుంచించుకుపోయే విధంగా సాక్షి యాజమాన్యం వ్యవహరిస్తున్నారనేది వాస్తవం.
Okay sir, right, thank you so much sir.